హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పాలకూర పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. ఒక 10 మినిట్స్ నానబెట్టుకోండి. పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. తర్వాత పాలకూరను కూడా కట్ చేసుకొని నీట్గా ఆ పప్పులో వేసుకోండి. అందులోకి ఒక 10 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలానే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీయండి. తీసి పప్పు గుత్తితో పప్పుని మెత్తగా రుబ్బుకోండి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. కుక్కర్ని మళ్ళీ స్టవ్ పై పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు, కచ్చాపెచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేయండి. వెల్లుల్లి కొంచెం గోలిన తర్వాత ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోండి. అందులోకే ఒక 2 టేబుల్ స్పూన్స్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందాక మనం పక్కకు పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని ఇందులో వేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని కొంచెం యాడ్ చేసుకోండి పప్పులోకి. హై ఫ్లేమ్లో పప్పు మంచిగా మరగనివ్వండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. పప్పు మంచిగా మరిగే వరకు ఉంచండి. మధ్యలో ఇలా కలుపుతూ పప్పుని మరగనివ్వండి. ఈ విధంగా పప్పుని ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో మరగనివ్వండి. పప్పు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ.